హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం. మెంతికూర పప్పులు ఎంతో టేస్టీ అయిన పుల్ల పుల్లగా కమ్మకమ్మగా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న మెంతికూర పప్పు ఎలా చేయాలో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీ అమూల్యమైన లైక్ మా వీడియోస్ని ఇంకా కొంతమందికి షేర్ చేస్తుంది. ఇలా నా ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళి ఈ మెంతికూర పప్పును ఎలా చేసుకోవాలో చూద్దామా, పదండి. నేను ఈ మెంతికూర పప్పుకి 200 గ్రాముల పప్పు తీసుకున్నానండి. కందిపప్పు 2 సార్లు మంచిగా కడిగి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి, తొందరగా ఉడుకుతుంది. ఈ పప్పుకి వాటర్ మనం డబుల్ తీసుకోవాలి. ఒక వంతు పప్పు అయితే 2 వంతులు వాటర్ తీసుకోవాలి. అందులో ఒక కరివేపాకు రెమ్మ, కొంచెం ఆయిల్, కొంచెం పసుపు వేసుకొని మనం ఉడకబెట్టుకోవాలి దీన్ని. దీనికి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలి. ఇలా రసం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం 2-3 స్ప్రింగ్ ఆనియన్స్, 2-3 పచ్చిమిరపకాయలు, 2 ఎండుమిరపకాయలు, 2 కరివేపాకు రెమ్మలు, 2 టమాటాలు, ఒక ఎల్లిగడ్డ దంచుకున్నది, 2 కప్పుల వరకు మెంతికూర ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. పప్పు అయితే ఉడికేసింది చూడండి. ఇలా ఉడకాలండి. అక్కడక్కడ పప్పు ఒక్కలు తగులుతూ ఉండాలి. ఇంకా మెత్తగా చేసుకుంటే చేసుకోవచ్చు, లేదంటే ఇలాగే ఉంచుకోవచ్చు. ఇలా అయితే బాగుంటుందండి పప్పు అనేది. దీంట్లో మనం చింతపండు రసం పోసుకోవాలి. ఒకసారి మళ్ళీ అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం మూకుడు పెట్టుకుందాం. దీనిలో 4-5 స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని స్ప్రింగ్ ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, అవి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోవాలి. ఎండు మిరపకాయలు వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇవి మంచిగా ఎర్రగా గోలాలండి. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న ఎల్లిగడ్డ వేసుకోవాలి. ఒక కరివేపాకు రెమ్మ వేసేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు కొంచెం ఇంగువ వేసుకోవాలండి. ఏ పప్పులోనైనా ఇంగువ వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్, ఆరోగ్యం కూడా ఇంగువ వేసుకుంటే. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. మళ్ళీ ఒకసారి అంతా కలిపేసుకోవాలి.
అవి మంచిగా దోరగా వేగే వరకు ఇలా వేయించుకోవాలి. తర్వాత 2 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకోవాలి. ఇవి ఒకసారి కలిపేసుకొని ఒక స్పూన్ కారం వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసుకున్నాం కదా, దానికి తగ్గట్టు ఒక స్పూన్ కారం, ఒక 1.5 స్పూను ఉప్పు పడుతుంది. ఒక స్పూన్ అయితే వేసుకున్న తర్వాత మళ్ళీ టేస్ట్ చూసి మళ్ళీ సగం స్పూన్ వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ మెంతి కూరని కట్ చేసి పెట్టుకున్నది ఇందులో వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఈ మెంతి కూర తొందరగా ఉడికిపోతుందండి. ఈ మెంతి కూరలో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఇప్పుడే నేను మన ఫామ్లో హార్వెస్ట్ చేసుకొని వచ్చాను ఈ మెంతి కూర. ఇప్పుడు మనం ఈ పప్పు పోసుకోవాలి. అందులో ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. సాల్ట్ సరిపోతుందా లేదా అన్నది ఇప్పుడు చూసుకోండి. సాలకపోతే కొంచెం వేసుకోండి. ఇదండి menthi kura pappu. గుప్పెడు మెంతి కూరలో ఆరోగ్యానికి మేలు చేసే అద్భుతమైన ఔషధ గుణాలు ఎన్నో ఉన్నాయండి. ప్రతిరోజు ఆహారంలో దీన్ని తీసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. మెంతి కూరలో కాల్షియం, ఇనుము, ఫాస్ఫరస్తో పాటు ప్రోటీన్స్ కూడా సమృద్ధిగా ఉంటాయి. ఇది ఆకలిని పుట్టిస్తుంది, కీళ్ళ నొప్పులను నయం చేస్తుంది. ఒక గుప్పెడు మెంతి ఆకులను పరోటాల్లో, చట్నీల్లో వేసుకుంటూ ఆరోగ్యానికి ఎంతో మేలు చేకూరుతాయండి. ఉడకబెట్టిన మెంతికూర ఆకులు అజీర్ణాన్ని కూడా పోగొడతాయి. రక్తంలో చక్కెర స్థాయిని కూడా తగ్గిస్తుంది మెంతికూర. ఇదండి ఇవాళ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. మరి చూసినందుకు ధన్యవాదములు. మీ Organic farming.